నమస్తే, welcome to mee five news. Yelamanchili నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా నియోజకవర్గ ప్రజల్ని పీడిస్తున్న ప్రధాన సమస్యలన్నీ ఒక్కొక్కటి పరిష్కారం కానున్నాయి. వీటిలో ముఖ్యంగా యలమంచిలి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి ప్రారంభానికి ముహూర్తం ఖరారయ్యింది. ఈ నెల ఇరవై రెండవ తేదీన R and B minister Dadisetti Raja flyover bridge ప్రారంభించనున్నారని కన్నబాబురాజు media సమావేశంలో తెలియజేశారు. ఈ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జికి రెండు వేల తొమ్మిదిలో కన్నబాబురాజు శాసనసభ్యులుగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పునాది రాయి పడింది. అయితే వివిధ కారణాల చేత మధ్యలో నిలిచిపోయిన బ్రిడ్జి కన్నబాబురాజు చొరవతో నిర్మాణం పూర్తయి ఎట్టకేలకు ప్రారంభం కానుంది.
మరి యలమంచిలిలో ఉన్న ఫ్లైఓవర్ రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగులో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారితో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయించాము తీసుకొచ్చి. తర్వాత పద్నాలుగు దాకా కూడా కొంచెం చాలా మట్టుకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ అప్పటికి నేనే నా టైంలోనే కంప్లీట్ చేశాను. పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ కాంట్రాక్టర్ పనిచేయడం మానేసి ఆపేశాడు. ఎవరు రాకపోతే ఇప్పుడు చేసే కాంట్రాక్టరు మరి ఆయన అతన్ని రిక్వెస్ట్ చేసి నీ పేమెంట్లు ఇప్పించే బాధ్యత నాది, నువ్వు తప్పకుండా పెట్టని చెప్పి అతని చేత పెట్టించాను. ఆ విధంగా నేను కొంత ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి ఆ బ్రిడ్జిని ఏదైతే ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చాం, ఇవాళ రేపటితోటి వెట్ మిక్స్ కూడా కంప్లీట్ అయితే ఓన్లీ తారు రోడ్డే. మీదన స్లాబులు ఉన్నాయి, ఇవాళ రెండు స్లాబులు అయితే ఇంకెనిమిది ఉన్నాయి, ఐదు రోజుల్లో స్లాబులు అయిపోతాయి. తారు రోడ్డు ఓన్లీ టూ డేసే టైం పడుతుంది. ఆ తారు రోడ్డుతో సహా అన్నీ కూడా ఈ నాలుగు రెస్పెక్ట్స్ ఇరవై కల్లా అయిపోతాయి. ఇరవై రెండో తారీఖుని ఓపెనింగ్ పదకొండు గంటలకి మొత్తం పెట్టుకుని ఓపెనింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడే ఆర్అండ్బి మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను, ఆయన కూడా వచ్చి ఆయన ఓపెన్ చేస్తానని చెప్పారు. ఆయన ద్వారా ఈ బ్రిడ్జిని యలమంచిలి పట్టణ ప్రజలకి ఒక గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని కష్టాలు పడుతున్నారు అన్నది నా స్వయంగా నేనే చూస్తున్నాను. నేను వైజాగ్ వెళ్ళినప్పుడల్లా అదే దారిని వెళ్తాను కాబట్టి నాలుగు ఐదేసి ట్రైన్లు వస్తున్నాయి, అరగంట ముప్పావు గంట కూడా పాపం ఇబ్బంది పడుతున్నారు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ బ్రిడ్జిగా నాలుగు ఇచ్చేలా ఉంటే యలమంచిలి పట్టణంలో ఉన్న ప్రతి వాళ్ళకి అందరికీ ఇంపార్టెంట్ ఈ బ్రిడ్జి. అది చాలా ఆనందపడతారు అనుకుంటున్నాను నేను. తప్పకుండా ఆ రోజు అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రాం చాలా ఘనంగా బ్రిడ్జిని ఓపెన్ చేసుకోవాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా
రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన యలమంచిలిలోని రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణ పనులు సైతం శరవేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే పూర్తయి ప్రారంభం కానుందని ఈ సందర్భంగా కన్నబాబురాజు తెలియజేశారు.
మరి స్టేషన్ రోజు కూడా ఓడా డబ్బులతోటి దగ్గర రెండు కోట్ల పైచిలకు పెట్టాం, వైడింగ్ చేసి పెద్ద రోడ్డు చేస్తున్నాం. అతను కూడా చాలా స్పీడ్గా చేస్తున్నాడు. ఒక పక్క అయితే ఇంకా నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది, అయిపోయినంటే రెండో పక్క కూడా మొదలు పెడతారు.
పట్టణంలోని కొమ్మాయిగుణం చెరువు వద్ద చేపట్టిన వాకింగ్ ట్రాక్ పనులు సైతం పూర్తయి ప్రారంభానికి సిద్ధంగా ఉందని కన్నబాబురాజు తెలియజేశారు.
కొంపైగుండం కూడా చెరువు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ స్టేజ్లో ఉంది. ఒక పది రోజుల్లో పూర్తిగా మన మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరుగుతుంది.
నియోజకవర్గంలోని మరో ప్రధాన సమస్య అయిన అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు విస్తరణ పనులు సైతం త్వరలో ప్రారంభం కానున్నాయని కన్నబాబురాజు తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలన్నింటిలోనూ ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కన్నబాబురాజు కోరారు.
మరి యలమంచి అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు కూడా చాలా పెద్ద, అన్నిటికంటే పెద్ద సమస్య అది. ఆ రోడ్డు కెపాసిటీ పదిహేను టన్నులు ఇరవై టన్నుల కెపాసిటీ. కాకపోతే నేవల్కి దగ్గర అరవై నుంచి డెబ్బై ఐదు టన్నుల బళ్ళు ఆ రోడ్లో వెళ్తున్నాయి. దానివల్ల రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ఎన్ని యాక్సిడెంట్లు అయిందో లెక్కలేదు. ఆ లారీలు కూడా పెద్ద రైతు వెళ్తున్నాయి. ఆ మూడు నాలుగు సార్లు ఆ రాళ్ళు కూడా రోడ్డు మీద లక్కీగా ఎవరో చనిపోయలేదు కానీ రోడ్ల మీద రాళ్ళు కూడా పడిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి స్టేట్ గవర్నమెంట్లో ప్రయత్నం చేసాం. ఇంకా లేట్ అయ్యే పరిస్థితి ఉంటే మరి మా సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు కలెక్ట్ చేసుకొని కలెక్టర్ గారి ద్వారా పీసీపీఐఆర్ కూడా రెండు కలిసి పనిచేసేలాగా టెండర్ కూడా శనివారం పిలిచారు. బుధవారం రోజు వర్క్ ఆర్డర్ ఇచ్చి లక్షవారం నుంచి ఇమ్మీడియట్గా ఆ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా నెల నెల పదిహేను రోజుల లోపల ఆరు కోట్ల యాభై లక్షలు ఇచ్చి తో ఆ టెండర్ పిలవడం జరిగింది.
ఇక చాలా కాలంగా కొనసాగుతున్న ఎన్ఏఓబి నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేశానని, నిర్వాసితులకు నష్టపరిహారం అకౌంట్లకు జమ అవ్వడం మొదలైందని కన్నబాబురాజు ఈ సందర్భంగా తెలియజేశారు.
అదేవిధంగా కొత్తపట్నం నరసాపురం విలేజ్లు, యాత కొత్తపట్నం ఆ విలేజ్ల నుంచి మత్స్యకారుల దగ్గర నూట యాభై రోజులు పైచిలకు వాళ్ళు ధర్నా చేశారు. ఎందుకంటే నేవల్ బేస్ అన్నీ క్లోజ్ చేశారు, ఇంకా వాళ్ళు వేటాడుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు. దానివల్ల వాళ్ళందరూ ఆ గ్రామాల్లో వాళ్ళు ఓన్లీ సముద్రాన్ని నమ్ముకొని ఆ వేటాడుకొని అందు మీద వచ్చి చేపలు అమ్ముకొని దాని మీదే జీవనోపాధి గడుపుకుంటున్నారు. అలాగే ఆ విధంగా మొత్తం రెండు వేల రెండు వందల పదకొండు మంది కుటుంబాలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా పూర్తిగా జీవనోపాధి పోయింది. దాంతో వాళ్ళంతా కూడా ధర్నా చేసి నూట యాభై రోజులు పైచిలకు ధర్నా చేసి మరి కంపెనీ నేవల్ బేస్ని స్తంభింపజేశారు. దాంతో మరి సెంట్రల్ గవర్నమెంట్తో మా చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారు చాలా చాలా చొరవ తీసుకుని ఆయనే పాపం బాగా ఆ చొరవ తీసుకొని మరి వాళ్ళతో సంప్రదింపులు చేసి అక్కడున్న రెండు వందల ఇరవై చిల్లర బోట్లు ఒక్కొక్క బోటుకి రెండు లక్షల యాభై వేలు ఇవ్వడానికి, ఈ కార్డులు రేషన్ కార్డులు ఉన్న ప్రతి కార్డు హోల్డర్కి కూడా లక్ష ముప్పై వేలు ఇవ్వడానికి మొత్తం దగ్గర ముప్పై మూడు కోట్ల రూపాయలు డబ్బులు వచ్చాయి. ముప్పై మూడు కోట్ల రూపాయలు కూడా ఇవాళ నుంచే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం స్టా అప్పుడే నెల నుంచి ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నాం, అన్నీ కంప్లీట్ అయిపోయి ఇవాళ నుంచే వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. అందువల్ల ఇవాళ మత్స్యకారులు అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందువల్ల ఇరవై రెండో తారీఖు జరగబోయే ఓపెనింగ్కి అందరూ కూడా వచ్చి మంచి వాతావరణంలో ఆ ఓపెన్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ five local news channel.